నమస్తే ఫ్రెండ్స్, కార్తీక మాసము లాస్ట్ సోమవారం కదండి. మేము ఎక్కడెక్కడికి వెళ్ళామో చూడండి. ఇది కైలాసకోన అండి. చుట్టూ చెట్లతోటి ఎంతో అందంగా ఉందండి. మొదట ఈ కైలాస కోనకు వచ్చామన్నమాట. ఇది నగరి పుత్తూరుకు దగ్గరలో ఉంటుందండి. కొండల్లో నుంచి వాటర్ అండి, పైనుంచి సుమారుగా ఒక 40 అడుగుల ఎత్తు నుంచి పడుతుంటాయి వాటరు. ఈ వాటరు అన్నీ మూలికల్లో తగులుతూ వస్తుంటాయి కాబట్టి చాలా మంచిదని అందరూ ఇక్కడ చర్మ రోగాలు ఏమీ రావనేసి ప్రతి ఒక్కరూ రాగానే ఆ వాటర్ ఫాల్ దగ్గర స్నానం చేసి తర్వాత ఇక్కడ కొండ కింద దీపాలు పెడతారండి. అడవి చూడండి, చల్లగా అసలు ఎండ కూడా పడకుండా చెట్లు పెద్ద పెద్ద వృక్షాలు ఉన్నాయి. అందువలన ఈ ప్రాంతం అంతా చాలా చల్లగా ఉందండి. ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇలాగ చూడండి, జనాలు ఎంతో కష్టపడి ఈ కోనకు చేరుకున్నారు, కైలాస కోనకు. ఎంత బాగుందనండి ఈ ప్రదేశము, చూడటానికి చాలా బాగుంది. రావడమే కొద్దిగా కష్టము, అడవి కదా, అడవిలోనూ గుళ్ళకి వెళ్ళాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. కానీ వచ్చిన తర్వాత ఆ కష్టమంతా మర్చిపోతామండి. చూడండి, ఇక్కడ స్నానం చేసిన తర్వాత ఇక్కడ వచ్చి దీపాలు పెడతారు. ఇది కొండకు దిగువన ఉందండి. పైన కొండ, కొండ కింద శివపార్వతుల విగ్రహాలు ఉన్నాయి. అందుకనే ఇక్కడ అందరూ దీపాలు పెడుతున్నారు. కొందరు ప్రమిదలతోటి, కొందరేమో వరిపిండి తెచ్చుకున్నారండి. అదే బియ్యం పిండి అండి, ప్రమిదలాగా చేసి ఒత్తులు అందులో వెలిగిస్తున్నారు. పసుపు కుంకుమ అగరబత్తులు వెలిగించేశారు. ఇది కొండ చూడండి, ఇలాగ కొండ కింద ఉందన్నమాట. ఇక్కడ దీపాలు వెలిగించేస్తున్నారు. కొందరైతే గుడి లోపల వెలిగిస్తున్నారు. ఇది గుడి లోపల అండి. గుడి లోపల ఇక్కడ పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలు ఉన్నాయి, ఎదురుగా వెలిగిస్తున్నారనమాట. ఈ కార్తీక మాసంతో లాస్ట్ వారం కదండి, ఇక కార్తీక మాసం ముగింపు అనమాట. అందుకని ఎంతమంది శివులు ఎక్కడెక్కడ ఉన్నారో అక్కడంతా చూడాలని అందరికీ కోరికగా ఉంటుంది కదా. పక్కనే వినాయకుడు ఉందండి, అక్కడ కూడాను దీపం వెలిగించారు. ఇది చూసిన తర్వాత మేము పక్కనే దగ్గరలో ఉన్న బుగ్గకి వెళ్ళామండి. అక్కడ కూడా శివుడేనండి బుగ్గలో కూడాను, ఇక్కడ దగ్గరలోనే అనమాట ఈ ప్రాంతం అండి. దీన్ని బుగ్గని ఎందుకంటారంటే ఇక్కడ కింద నుంచి వాటర్ అండి. ఇదిగోటి ఇక్కడ చూడండి, ఇక్కడ దీపాలు, ఇక్కడ నీరు వస్తుంది కదా, దీన్నే బుగ్గ అంటారండి.
ఇది ఊరి పేరే బుగ్గ అగ్రహారం అంటారు. ఇవి వాటర్ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదండి. ఇందులో నుంచి వాటరు అలాగా వచ్చేసి బయటకు పెద్ద రివర్ లాగా ఉన్నాయండి. పెద్ద వాటరు, చాలా వాటర్ వస్తుంది. అది ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. కంటిన్యూగా ఎప్పటికీ వస్తూనే ఉంటాయట ఇందులో వాటరు. చూడండి ఎంత స్వచ్ఛంగా ఎంత బాగున్నాయో వాటరు. అందులో నుంచి ఇలాగా బయటకు వస్తుంది ఆ వాటరు. చాలా నీట్గా ఉన్నది. ఇదంటే ఈ వాటర్ ఏదో ఇదంతానో రివర్ లాగా ఏర్పడింది. అర్చకులు ఇక్కడ స్నానం చేసి గుళ్ళో పూజ చేస్తారట. వచ్చిన యాత్రికులు కూడా ఇక్కడ స్నానం చేస్తారు. నీరు కొద్దిగా వేడిగానే ఉంటాయండి, చల్లగా ఉండదు. లోపలికి వెళ్ళి అందరూ అక్కడ చూస్తున్నారనమాట. అక్కడ ఒకటి ఉందండి బుగ్గ, అందులో నుంచి మళ్ళీ ఈ కిందికి ఇలాగ వచ్చేసి ఇక్కడికి వస్తుందన్నమాట. ఇక్కడి నుంచి అలాగ రివర్ లాగా ఉంది కదా, అక్కడ దాకాను అలాగ నీరు చిన్న దారిలాగా వస్తుంది చూడండి. వచ్చేసి పెద్దగా అక్కడ రివర్ లాగా ఏర్పడింది. చాలా నీట్గా ఉన్నాయి చూడండి నీరు, ఎక్కడ కూడా నాచు పట్టలేదు, చాలా నీట్గా ఉన్నాయి. ఇలాంటి బుగ్గేను కొద్దిగా పక్కగా ఒకటి ఉందండి, అదేమో కొద్దిగా వాటర్ తక్కువగా వస్తుంది అక్కడ, ఇక్కడైతే ఎక్కువగా వస్తుంది. ఈ బుగ్గల మూలంగానే ఈ ప్రదేశానికి బుగ్గ అగ్రహారం అంటారండి. ఈ టెంపుల్ శివుడి టెంపుల్ ఉంది కదా, అందుకని జనాలు చూడటానికి ఎక్కడెక్కడ శివుడి టెంపుల్స్ ఉన్నాయో అక్కడంతా తిరుగుతారు కదా. ఇవి స్టెప్స్ అండి కిందికి రావటానికి. ఇలా కిందికి వచ్చేస్తే లెఫ్ట్ సైడ్ ఒకటి, రైట్ సైడ్ ఒకటి, రెండు ఉన్నాయన్నమాట. పూర్వము 5 ఉండేవట, 5 ఇప్పుడు 2 ఉన్నాయి. ఇది ఒకటిను అటు లెఫ్ట్ సైడ్ ఒకటి ఉందండి, అవి రెండు అనమాట. ఇందులో మాత్రం బాగా వాటర్ వస్తుంది, పక్కన మాత్రము పెద్దగా వాటర్ రావట్లేదు, చాలా స్లోగా వస్తుంది. చూస్తుంటే చాలా విచిత్రంగా ఉంది కదండి. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుందో తెలియడం లేదు. అయితే జనాలు మాత్రము చాలా ఆసక్తిగా వచ్చి చూసి టెంపుల్కి వెళ్ళి, టెంపుల్ లోపలికి కెమెరా not allowed అండి. ఇది ఒకటి అండి బుగ్గ. రెండోది ఇందులో నుంచి కొద్దిగా స్లోగా వస్తున్నాయి వాటరు. పక్కన చాలా ఫోర్స్గా వస్తుంది కానీ ఇక్కడ కొద్దిగా స్లోగా వస్తుంది. ఇందులో వాటరు అందులో వాటరు అలాగా బయటికి వెళ్ళిపోయి పెద్దగా రివర్ లాగా ఏర్పడింది అక్కడ. ఇదే అండి టెంపుల్. ఈ టెంపుల్కు లెఫ్ట్ సైడ్ ఉన్నాయి అవి. ఈ టెంపుల్ లోపల ఫోటోలు ఏవి తీయలేదు. చాలా లోపల చాలా గుళ్ళు ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఎన్ని రకాల, కనీసం ఒక 10-15 గుళ్ళు ఉంటాయండి లోపల, చిన్న చిన్నవన్నీను. మెయిన్ శివయ్యే కదండి.